ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారం తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకి మరియు పెన్షనర్స్కి జీతాలు మరియు పెన్షన్స్ జమ అవుతున్నాయండి. మీ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజ్ వచ్చి ఉంటుంది, చెక్ చేసుకోండి. ఒకవేళ మెసేజ్ రాకపోతే కొన్నిసార్లు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల జమ జమ అయినా కానీ మెసేజ్ రాకపోవచ్చు. కాబట్టి మెసేజ్ మీదే డిపెండ్ కావద్దు, ఒకసారి మీ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మన స్క్రీన్లో చూస్తుంది ప్రభుత్వ ఉద్యోగి తన రిజిస్టర్ మెయిల్కి వచ్చిన మెయిల్ చూస్తున్నామండి. ఇది మార్నింగ్ టెన్ ట్వంటీ ఎయిట్కి రావడం జరిగిందండి. తిరుపతి డిస్ట్రిక్ట్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ చెందిన ఎంప్లాయీకి శాలరీ జమ అవడం జరిగింది. మరికొంతమందికి శాలరీస్ మరియు పెన్షన్స్ జమ కాలేదండి. కొంతమందికి in process for payment disbursement through R B I eKuber అని చూపిస్తుందండి. ఈరోజు ఈవినింగ్కి జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జమ కాని వాళ్ళు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి, జమ అవుతాయి. అలాగే మనకి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఆరు వేల కోట్ల రూపాయలకి ఇండియన్ పెట్టిన విషయం మనకు తెలిసిందే. జమ కాని వాళ్ళు ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తే జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మన సా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.